శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. ఆంజనేయ స్వామి గురించి అందరికీ తెలుసు. ఆంజనేయ స్వామి వ్రతము వలన విశేషమైనటువంటి ఫలితాలు పొందుతారు అనేటువంటిదే అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం. అయితే ఎలా చేస్తే హనుమంతుడి యొక్క వ్రతం అనేటువంటిది ఒక వ్రతం, ఆ వ్రతం ఎలా చేస్తే మనకు మేలు జరుగుతాయి, ఎటువంటి మేలు జరుగుతుంది అనే దాని గురించి మీకు బాగా తెలియజేస్తాను. ఎందుకంటే ఆంజనేయ స్వామి ఏం చేసినాడు అంటే, ఆంజనేయ స్వామి ఉన్న చోట విజయము లభిస్తుంది అని శ్రీకృష్ణుడు ఏం చెప్పినాడు? జెండాపై కపిరాజు అన్నాడు. ఆంజనేయ స్వామి పైన ఉన్నాడు కాబట్టే యుద్ధము కాలిపోకుండా ఉన్నది అని అర్జునుడికి చెప్పాడనేటువంటి మాట మర్చిపోకూడదు మనం. అటువంటి ఆంజనేయ స్వామి ఉంటే ఎన్ని ఇబ్బందులు ఉండినా ఆ ఇబ్బందులు సంపూర్ణముగా పోయి మనకు మేలు జరుగుతుంది అనేది ఒకటి చూసుకోవాలి. ఆంజనేయ స్వామి వ్రతము వలన ఎటువంటి ఇబ్బందులు పోతాయి అంటే, భూపరమైనటువంటి ఇబ్బందుల, ధనపరమైనటువంటి ఇబ్బందుల, లేదా మనకు భార్యాభర్తల యొక్క అన్యోన్యతకు కావాల్సినటువంటి విషయమా, ఏమిటి కాదు. సీతమ్మ వారిని రాముల వారిని కలపలేదా ఆంజనేయ స్వామి వచ్చి? కాబట్టి అలా ఆంజనేయ స్వామి చెయ్యని పని అంటూ ఉందా? నవవ్యాకరణ పండితుడు కాబట్టి ఆంజనేయ స్వామి మంచి జ్ఞాని కాబట్టి చదువుకునేటువంటి విద్యార్థుల దగ్గర నుండి విద్యార్థులు బాగా చదువుకోవాలి, పరీక్షలు బాగా రాయాలి అని అనుకునేటువంటి వాళ్ళైనా, వాళ్ళు చెయ్యకపోయినా వాళ్ళ వాళ్ళ తల్లులు పిల్లల కోసము ఒక దీక్షలాగా హనుమద్వ్రతం అనేటువంటిది చేస్తే పిల్లలకు చదువులు బాగా వస్తాయి. దాంపత్యము, అన్యోన్య దాంపత్యము, ఎడబాటు అయినటువంటి వాళ్ళు కూడా మళ్ళీ కలుసుకుని జీవితాన్ని ముందుకు వెళ్ళేటువంటి విధముగా ఉంటుంది. భూముల వలన ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు కూడా పోయి మేలు జరిగేదానికి అవకాశము ఏర్పడుతుంది ఆంజనేయ స్వామి యొక్క వ్రతము వలన అనేటువంటిది ఒకటి. ఉద్యోగాలు కావాలన్నా లేదా మనము ఏదైనా కొన్ని ఇబ్బందుల్లో ఉంటే బయట పడాలి అన్నా, అప్పుల వలన అప్పుల తాటికి తట్టుకొని ముందుకు వెళ్ళాలి అని అనుకునేటువంటి వాళ్ళకైనా, నిజానికి జాతకాలు చూసి జాతకాల పరముగా ఎవరెవరు ఏది చేసుకుంటే ఫలితమో అది చెబుతూ ఉంటాం. కానీ ఈ వ్రతాలు అనేటువంటివి ఉండేటువంటి దాని వలన డబ్బులు ఎక్కువగా లేక ఈ చేసుకోవడానికి అవకాశము, పరిహారాలు చేసుకోవడానికి అవకాశము లేని వాళ్ళు కానీ ఇలాంటి వాళ్లకు మాత్రమే ఈ వ్రతాలు అనేటువంటివి వర్తిస్తాయి. డబ్బులు ఉండి పరిహారము చేసుకోగలిగినటువంటి యోగ్యత ఉండి చేసుకోకుండా ఏదో వ్రతం చేస్తే పోతుందిలే అనుకుంటే భగవంతుడికి తెలుసు కదా నువ్వు పెట్టుకోగలవా లేదా అని. అందువలన అందుకనే కాంచానాము కర్మ విమోచనం అనేటువంటి పదం వస్తూ ఉన్నది. ఎంతో కొంత ఖర్చు పెట్టి భగవంతుడికి మనం చేసుకుంటే కదా మనకు మేలు జరుగుతుంది. దానిలో మనం ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. అయితే హనుమద్ వ్రతం అనేటువంటిది చేయడంలో ఎలాంటి తప్పు లేదు, పుణ్యమైతే వస్తుంది కదా. కనుక ఈ వ్రతం ఎలా చేస్తే మనం సఫలీకృతులవుతాము, మనకు మేలు జరుగుతుంది అనేటువంటి విధానానికి వచ్చేటప్పటికీ ఆంజనేయ స్వామి వ్రతం ఎలా చెయ్యాలి అంటే మామూలుగా ఎర్రటి వస్త్రాలు కట్టుకోవడం, మంగళవారము నాడు తలస్నానం చేయటము, మంగళవారము నాడు ఎర్రటి వస్త్రాలు ధరించటము. ఎర్రటి వస్త్రాలు ధరించిన తర్వాత మీరు చేయవలసినటువంటిది 5 తమలపాకులు, 5 ఒక్కలు, 5 పసుపు కొమ్మలు పెట్టి ఆంజనేయ స్వామిని ఆరాధన చేసుకోవటము. ఆరాధన చేసి ఆంజనేయ స్వామి అష్టోత్తరము చదవటము, చదివి ఇంట్లో ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటము, గుడికి వెళ్ళిన తర్వాత 5 ప్రదక్షిణలు చేయటము. అలా పొద్దున సాయంకాలము నేను చెప్పిన విధముగా రెగ్యులర్గా చేసుకుంటూ మీరు హనుమద్ వ్రతం అనేటువంటిది, ఈ వ్రతము ఎన్ని రోజులు చెయ్యాలి అనేటువంటి భావన వస్తుంది. ఎన్ని రోజులు చెయ్యాలి అంటే ఈ వ్రతము మామూలుగా ఈ ఎర్రటి వస్త్రాలు ధరించడం అనేటువంటిది ఉంటుంది కదా. నిజానికి 5 మంగళవారాలు కంటిన్యూగా చెయ్యాలి. 5 మంగళవారాలు అన్నప్పటికీ ఎంత అవుతుంది? దాదాపు 40 రోజుల దగ్గరికి వస్తుంది. ఎందుకు? 4 మంగళవారాలు అయితే ఒక నెల వస్తుంది, ఇంకొక వారం అంటే దాని అర్థం ఏమిటి? ఈజీగా కొంచెం అటు ఇటు పడి 40 రోజులకు వస్తుంది. ఏదైనా 5 మంగళవారాలు పూర్తి చెయ్యాలి. 5వ మంగళవారము నాడు మళ్ళీ లాస్ట్లో చివరిలో ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఒక 2 టెంకాయలు కొట్టుకొని 5 ప్రదక్షిణలు చేసి 5 మామూలుగా తమలపాకులతో ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించుకోవటం, 108 తమలపాకులతో ఆకు పూజ చేయించుకోవడం చివరిలో. ఇలా చేసి ఎవరైనా అక్కడ ఆంజనేయ స్వామి గుళ్ళో ఉండే బ్రాహ్మడికి కావచ్చు, ఎవరికైనా కావచ్చు, ఆంజనేయ స్వామి గుళ్ళో ఉండే వాళ్ళకే మీరు మామూలుగా ఎర్రటి వస్త్రాలు దానం చేయటం, మీరు కట్టుకున్నవి కాదు, కొత్తవి ఒక దానం చేస్తే ఆ వ్రతానికి సంపూర్ణము అనేటువంటిది ఏర్పడుతుంది. మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోవడానికి మేలు జరుగుతుంది. ఇది హనుమద్ వ్రతం. అనేక రకాల హనుమద్ వ్రతాల్లో ఇది ఒకటి చిన్న భాగమని చెప్పాను. తర్వాత మళ్ళీ ఈ వ్రతం ఇంకో రకంగా కూడా చెప్పుకుందాం. జయోస్తు.